హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మధు కావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ వన్లోకి వెళ్ళిపోదామా? అవునులే, ఆల్రెడీ అమ్మాయిలందరినీ బాగానే చూసేస్తున్నాడు వాడు. ఇక నేను చూసేదేముంది? నవ్వుకుంటున్నావు కదా, నవ్వుతూనే ఉండు. త్వరలోనే వాడు కాదు అనలేకుండా అమ్మాయిని చూపించి పెళ్లికి ఒప్పిస్తాను అన్నాడు అశ్విన్ కాస్త ఉడుక్కుంటూ. సరే అశ్విన్, నువ్వు అనుకున్నట్టుగానే చేద్దాం, ఇప్పటికైతే కాస్త శాంతించు అన్నది రేవతి. నిజానికి కాలేజ్ రోజుల్లో నువ్వు కూడా అలానే చిలిపిగా ఉండేవాడివి, ఏం మర్చిపోయావా అంటూ కాస్త అతని మూడ్ని మార్చేలా మాట్లాడింది రేవతి. ఇదిగో ఇలా మాట్లాడుతూనే నీ కొడుకుని తప్పించుతూ ఇంకా ఇంకా పాడు చేస్తున్నావు. అయినా నువ్వు మనుషుల్ని మాయ చేస్తావు కదా అన్నాడు అశ్విన్ చిలిపిగా రేవతి బుగ్గ గిల్లుతూ. నేనా మాయ చేయటమా? ఓ my God, మిమ్మల్ని మాయ చేయటం చాలా కష్టం అశ్విన్. అయినా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికే నాకు సంవత్సరాల సమయం పట్టింది. ఇక మాయ చేయడానికి మభ్యపెట్టడానికి సమయం ఎక్కడున్నది చెప్పు అంటూ కాస్త మురిపంగా అంటూనే పెదవి ముడుచుకుని పక్కకు తిరిగింది రేవతి. అబ్బో, అమ్మాయి గారు అలకలో భలే ముద్దొచ్చేలా ఉంటారు. ఆ సమయంలో నువ్వు బుంగమూతి పెడతావు చూడు, భలే నవ్వొస్తుంది రేవతి తెలుసా అన్నాడు అశ్విన్ కాస్త మురిపంగా. ఆ అందుకే కాబోలు ఈ మధ్య సారు అసలు సమయానికి ఇంటికి రాకుండా, ఎక్కువ సమయం నాతో టైం స్పెండ్ చేయకుండా నాకు తెగ అలక తెప్పిస్తున్నారు అంటూ చిన్నగా మూతి బిగించి చిరుకోపం ప్రదర్శించింది రేవతి. రేవతి మాటలకు చేష్టలకు నవ్వుకున్నాడు అశ్విన్. మరేం చేయమంటావు, మా శ్రీమతి గారు ఎలా ఉన్నా నాకు నచ్చుతారు. ఎప్పుడు నవ్వుతూ ఉండే మేడం గారు కాస్త అలకపాను పెక్కితే ఎలా ఉంటుందో చూడాలి అనిపిస్తుంది కదా. అందులోనూ బొంగమూతి పెడితే చాలా కొత్తగా కనిపిస్తోంది. అందుకే అదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా అంటూ నెమ్మదిగా కన్ను గీటాడు అశ్విన్ నవ్వుతూ. అశ్విన్ మాటలకు లోలోపలే మురిసిపోయింది రేవతి. వెంటనే అశ్విన్ అంటూ సరదాగా అశ్విన్పై చేతులతోనే దాడి చేసింది రేవతి. దానికి అశ్విన్ చేతులు అడ్డు పెట్టుకుని నవ్వుతూ కాసేపు అలానే ఉండిపోయాడు. తరువాత రేవతిని ఆపి ఆమె చేతులను గట్టిగా పట్టుకుని అలాగే తన బిగికౌగిల్లో బంధించాడు.
నువ్వు ఎప్పుడూ ఇలా సరదాగా ఉంటేనే నాకు నచ్చుతుంది రేవతి. నీ ముఖంలో ఈ సంతోషం చూడ్డానికి ఎంత దూరమైనా వెళ్ళాలి అనిపిస్తుంది. Love you so much Revathi అన్నాడు అశ్విన్ ప్రేమగా. నాకు కూడా నువ్వు ఇలా చిలిపిగా సరదాగా ఉంటేనే నచ్చుతావు అశ్విన్, అందుకే నీ ముఖంలో నవ్వు చూడాలని ఆరాటపడుతూ ఉంటాను అంది రేవతి కూడా. కాస్త మధుకర్కి నువ్వైనా చెప్పరాదా రేవతి, లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అప్పుడప్పుడు మనం ఊహించనివి అనుకోనివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి లైఫ్ కూడా చాలా రకాలుగా చేంజ్ అవుతుంది అన్నాడు అశ్విన్. కూల్ హస్బెండ్ గారు, మధు అమ్మాయిలతో తిరిగే మాట నిజమే, కాదనను. కానీ నువ్వు అనుకుంటున్న విధంగా తప్పుగా కాదు. వాడు అమ్మాయిలకి చాలా విలువనిస్తాడు. తల్లిగా వాడి మనసు నాకు తెలుసు కదా అంది రేవతి. ఆ మేడం, నీకు నాకు వాడు అమాయకంగా చిన్న పిల్లాడిలానే కనిపిస్తాడు. కానీ చూసే వాళ్ళకి అలా ఉండదు కదా. అందుకే వీలైనంత త్వరగా వాడికి బాధ్యత తెలిసి వచ్చేలా చేయాలి అంటున్నాను అన్నాడు అశ్విన్. ఆ నువ్వు కూడా ఏవో సంబంధాలు చూశాను, ఒకటో రెండో నచ్చాయి అన్నావు కదా అశ్విన్. ఎవరో అమ్మాయిలు నాకు చెప్పు, అప్పుడు ఆలోచిద్దాం అంటూ రేవతి కాస్త ఆశగానే అలాగే బెట్టు చేస్తున్నట్టుగా అడిగింది. చెప్పడమేంటి రేవతి, స్వయంగా చూపిస్తాను, కొంత సమయం ఆగు. మరీ ముఖ్యంగా మొన్న ఒక మేనేజ్మెంట్ కాలేజ్కి వెళ్ళాను కదా, అదే విజయవాడలో. అందులో ఒక అమ్మాయిని చూశాను. నన్ను చాలా బాగా ఆకట్టుకుంది. తను మన ఇంటి కోడలిగా వస్తే బాగుంటుంది అని వెంటనే అనిపించింది. ఆ అభినయం, విధేయత, సంస్కారం చూస్తుంటేనే ముచ్చటేస్తుంది. ఈ కాలం పిల్లలు చదువుకుంటున్నాము, ఏదో గొప్ప పని చేస్తున్నాం అన్నట్లు తెగ అహంకారం చూపిస్తారు కదా. కానీ తను మాత్రం తను చదువుతున్న చదువుకే విలువ వచ్చేలా ప్రవర్తించింది. ఆ కట్టు, బొట్టు, మాట ప్రతి ఒక్కటి పద్ధతికి మారుపేరుగా ఉన్నాయి. తనైతే మన మధుకర్కి సరైన ఈడు జోడు అనిపించింది. రేవతి, నిజంగానే చెప్తున్నాను, ఆ అమ్మాయితోటి మధుకర్కి పెళ్లి చేస్తే ఇక మధు గురించి మనం ఆలోచించవలసిన అవసరమే ఉండదు అన్నాడు అశ్విన్. అబ్బో, అబ్బాయి గారు ఇంతలా పొగిడేస్తున్నారంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి ఎవరో ఎక్స్పెక్టేషన్స్కి మించి ఉన్నట్టే లెక్క. ఇంతకీ ఎవరు తను? తన తల్లిదండ్రులు వగైరా వివరాలేమైనా తెలుసుకున్నావా అంది రేవతి కాస్త ఆసక్తిగా. నీకో విషయం చెప్పనా రేవతి, అంత మంచి సుగుణాలున్న అమ్మాయి తల్లి తండ్రి లేని ఒక అనాథ అని తెలిస్తే నువ్వు నమ్ముతావా?
కానీ అది అక్షరాల నిజం అనగానే అప్పటి వరకు నవ్వుతూ ఉన్న రేవతి ముఖం ఒక్కసారిగా కాస్త చిన్నబోయింది. ఏమంటున్నావు అశ్విన్? నువ్వు అనేది అసలేంటి? ఎవరూ లేని అమ్మాయిని మన మధుకిచ్చి ఎలా పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు? అలా అయితే తనకు రిలేషన్స్ గురించి ఏం తెలుస్తుంది? ఆత్మీయత అనుబంధాల గురించి ఎలా అర్థమవుతుంది అంది రేవతి కాస్త ఆశ్చర్యంగా అశ్విన్ వైపు చూస్తూ. అయ్యో పిచ్చి రేవతి, మధుకర్ అంటే నాకు ప్రాణమని నీకు కూడా తెలుసు కదా. మరి అటువంటి అబ్బాయిని పెళ్లి చేసి ఒక ఇంటివాడిని చెయ్యాలి అనుకుంటున్నప్పుడు వచ్చే అమ్మాయికి నేను సరైన ఈడు జోడు ఉంటుంది అని అనుకుంటేనే కదా చూస్తాను. ఆ అమ్మాయిలో ఎన్ని గుడ్ క్వాలిటీస్ ఉండి ఉంటాయో ఆలోచించు. అవి మాటలతో చెప్తే అర్థం కాదు రేవతి, ఆ అమ్మాయిని స్వయంగా చూస్తేనే అర్థమవుతుంది. తన మాట ఎంత స్మూత్గా ఉందో తెలుసా? తన చూపు కూడా అంతే ప్రశాంతంగా ఉంది. తన నడక నడత అన్నీ చాలా గౌరవంగా మర్యాదపూర్వకంగా ఉన్నాయి. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే సంస్కృతి సాంప్రదాయం తెలిసిన ఒక పెద్ద కుటుంబంలో పెరిగిన పిల్లలు కూడా అంత సంస్కారంగా ఉండలేరు అనిపిస్తుంది. అటువంటి అమ్మాయి మధుకర్కి జోడీ కడితే వాడి జీవితం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు రేవతి, ఆ అమ్మాయిని చూడడానికి రెండు కళ్ళు చాలవు, అంత అందంగా కనుముక్కు తీరుగా అమర్చినట్లు, ఇంకా చెప్పాలంటే నడిచొస్తున్న లక్ష్మీదేవేమో అన్నట్లుగా ఉంది తెలుసా అంటూ ఒకటే పొగడ్తలతో ముంచెత్తాడు ఆ అమ్మాయి గురించి అశ్విన్. ఏమో బాబు, మీకు నచ్చిందంటే ఓకే, కానీ మధుకర్కి నచ్చుతుందన్న నమ్మకం నాకైతే లేదు అంది రేవతి. లేదు రేవతి, ఖచ్చితంగా మధుకి నచ్చుతుంది. ఆ అమ్మాయిని చూస్తే మధుకే కాదు ఎవరికైనా నచ్చుతుంది. అంత పద్ధతి కలిగిన అమ్మాయి. అయినా ఇంకెన్ని రోజులు, నెక్స్ట్ మంత్లోనే ఆ అమ్మాయి వాడికి నచ్చిందో లేదో మనకి ఇట్టే తెలిసిపోతుంది అన్నాడు అశ్విన్. ఏమంటున్నావు అశ్విన్? అంటే ఆ అమ్మాయిని హైదరాబాద్ రప్పిస్తున్నావా? కొంపతీసి పెళ్లి చూపులు వగైరా ఏమైనా ఏర్పాటు చేస్తున్నావా ఏంటి అంటున్న రేవతి వైపు చూసి నవ్వుతూ తన భుజాల చుట్టూ చేతులు వేసి అశ్విన్ అతని గడ్డం రేవతి భుజానికి ఆనించి, లేదు మేడం, కంగారు పడకు, పెళ్లి చూపులు అని పూర్తిగా అనటానికి లేదు, కానీ ఇంచుమించు అలాంటిదే ఏర్పాటు చేస్తున్నా అన్నాడు నవ్వుతూ అశ్విన్. కాస్త అయోమయంగా ఇంకాస్త అర్థం కానట్లు అనిపించింది పాపం రేవతికి.
ఏంటో అశ్విన్, ఈరోజు నీ మాటలు చేష్టలు అన్నీ కొత్తగా వింతగా ఉన్నాయి. నాకైతే కొంచెం కూడా అర్థం కావటం లేదు అంటూ అతని చేతులపై చేతులు వేసి అయోమయంగా అంది రేవతి. చిన్నగా రేవతి భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకుని, అవును మేడం, ఆ మేనేజ్మెంట్ కాలేజీలో ఒక ఫంక్షన్ జరగబోతోంది. దానికి ముఖ్య అతిథిగా నన్ను పిలిచారు. ఆ రోజు నేను చెప్పిన అమ్మాయి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఇవ్వబోతోంది. దానికి కానీ మధుకర్ని వెళ్ళేలా చేయగలిగితే ఖచ్చితంగా ఆ అమ్మాయిని చూసి వాడు అట్రాక్ట్ అయ్యి తీరుతాడు. నా ఊహ నిజమైతే హండ్రెడ్ పర్సెంట్ వాడు ఆ అమ్మాయితో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటూ లవ్లో ఇట్టే పడిపోతాడు. ఆ అమ్మాయి గురించి ఏమైనా చేయొచ్చు అని ఆవేశపడినా పడతాడు. అలా వాళ్ళిద్దరి మధ్య కాస్త చనువు పెరిగి అది ప్రేమగా మారిపోతే మనం సంతోషంగా పెళ్లి చేయొచ్చు. పెళ్లి తర్వాత ఆ అమ్మాయి ఖచ్చితంగా మధుకర్ని మార్చగలదు. నాకా నమ్మకం ఉంది అన్నాడు అశ్విన్. అబ్బో, చూడబోతే చాలా పెద్ద ప్లాన్ వేసినట్టుగా ఉన్నారుగా సారు. సరే, నీ ప్రయత్నం నువ్వు చెయ్యు, తరువాత ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. కానీ ఏది ఏమైనా మధుకర్ మనస్ఫూర్తిగా ఇష్టపడితేనే వాడి పెళ్ళి. ఇందులో అస్సలు వన్ పర్సెంట్ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు అంది రేవతి నిర్మోహమాటంగా. నేను కూడా అదే చెప్తున్నాను మేడం, కాంప్రమైజ్ అవ్వద్దు. కన్ఫామ్గా వాడికి ఆ అమ్మాయి నచ్చుతుంది, నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను కదా, ఇది పక్కా అన్నాడు అశ్విన్. నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నావంటే నాకు కూడా వెంటనే అమ్మాయిని చూడాలనుంది. ఎవరా అమ్మాయి, తన పేరేంటి, ఫోటో ఏమైనా ఉందా అంటూ చాలా ఎగ్జైట్మెంట్తో అడిగింది రేవతి నవ్వుతూ. లేదు రేవతి, నేను వెళ్ళిన పర్పస్ వేరు, ఆ అమ్మాయిని చూసిన పరిస్థితి వేరు. అటువంటి టైంలో ఫోటో తీయడం పద్ధతి కాదు కదా అనిపించింది. అందుకే నేను చూసి వచ్చాను. కానీ అంతకు మించి ముందుకు వెళ్ళి ఫోటోలు అవి తీయలేదు. అమ్మాయి పేరు కావ్యాంజలి, నిలువెత్తు బంగారం ఆ అమ్మాయి. అంతకు మించి ఇంకేం చెప్పాలి చెప్పు అన్నాడు అశ్విన్. పేరు చాలా పద్ధతిగా ఉంది, ఇక అమ్మాయి గురించి కాస్త ఎనాలిసిస్ చేయాలి అని రేవతి ఏదో పెద్ద డిటెక్టివ్గా ఆలోచిస్తూ అంది. మేడం, నేను అన్నీ చూసే కన్ఫర్మ్ చేశాను. ముందు మధుకర్ని ఆ ప్రోగ్రాంకి పంపించాలి, వాడు ఆ అమ్మాయిని చూడాలి, ఆ తర్వాత మిగిలిన తంతంతా జరగాలి. ఆదిలోనే హంసపాదం అన్నట్లు ఏదో ఒక అడ్డు పెట్టకు నువ్వు అని అశ్విన్ అనడంతో ఇద్దరూ సంతోషంగా నవ్వుకున్నారు.
అశ్విన్ కావ్యాంజలి తన ఇంటికి కోడలు కావాలని ఇంత గట్టిగా ప్రయత్నిస్తున్నాడంటే ఏం జరగబోతోందో ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పటికైతే కావ్యాంజలి గురించి తెలుసుకుందాం. గాఢంగా నిద్రపోతున్న కావ్యాంజలి ఏవో మాటలు అరుపులు గట్టిగా వినిపిస్తూ ఉండడంతో చిన్నగా మెలకువ వచ్చింది. బలవంతంగా కళ్ళు విప్పి టైం వైపు చూసింది. అప్పటికే తను నిద్రపోయి మూడు గంటలైందని అర్థమైంది. ఇంతలో రూమ్ బయట అరుస్తున్నట్టు గట్టిగా వాయిస్ వినిపిస్తోంది. కాస్త పరిశీలనగా విన్న కావ్యాంజలికి ఆ వాయిస్ శరత్దే అని అర్థమైంది. వెంటనే ఒక్క ఉదుటున బెడ్పై నుండి లేచి నిలబడి డ్రెస్ సెట్ చేసుకుని వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ప్లీజ్ శరత్, ఇంతకంటే ఎక్కువ గొడవ చేయొద్దు. కావ్య చాలా డిస్టర్బ్గా ఉంది, నిద్రపోతోంది. తను లేచిన తర్వాత నేనే చెప్పి నీకు కాల్ చేయిస్తానన్నాను కదా, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళు అంటూ రిక్వెస్ట్ చేస్తోంది సుజాత. నో సుజాత, నేను ఈరోజు కావ్యతో మాట్లాడితే కానీ ఇక్కడి నుండి వెళ్ళే ప్రసక్తే లేదు అంటూ భీష్మించుకుని కూర్చున్నాడు శరత్ అక్కడే. అబ్బా శరత్, నీకెలా చెప్తే అర్థమవుతుంది? ఈరోజు కావ్యతో మాట్లాడడానికి కుదరదు. తను పరిస్థితి అస్సలు బాలేదు, తన మనసంతా ప్రశాంతంగా లేదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటుంది సుజాత. నిన్న నా బర్త్డే ఫంక్షన్లో డాడ్ అలా మ్యారేజ్ అనౌన్స్మెంట్ చేయడం వల్లనే కదా కావ్య మూడ్ ఆఫ్ అయి వచ్చేసింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి కదా ముందు. కావ్యని పిలుస్తావా లేదా నన్నే వెళ్ళమంటావా అంటూ కాస్త గట్టిగా మాట్లాడుతున్నాడు శరత్. ఇంతలో బయటకు వచ్చి నిలబడింది కావ్య. తనని చూస్తూనే శరత్ ముఖంలో ఒక్కసారిగా నవ్వొచ్చింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి కావ్య చేయి పట్టుకుని, కావ్య ఎలా ఉన్నావు, are you okay అంటూ చాలా ప్రేమగా మాట్లాడాడు శరత్. తను చూపించే ప్రేమకు ఐస్లా తన చేతుల్లోనే కరిగిపోవాలి అనిపించింది కావ్యకి. కానీ ఈ మాటలు, ఈ ప్రేమ నిన్నటి వరకు ఒక్కరోజు చూపించినా అలానే కరిగిపోయి ఉండేది. కానీ రాత్రి తన పెళ్లి అనౌన్స్మెంట్ విన్నాక తన భార్య కాబోయే అమ్మాయితో అతను సంతోషంగా గడపడం చూసిన తరువాత అతను అలా మాట్లాడుతున్నప్పటికీ కావ్యలో చలనం లేదు. రాయిలా నిలబడి కావ్యను చూసి, ఏమైంది కావ్య, నిన్న అంత హ్యాపీగా వచ్చావు, నాకేదో చెప్పాలన్నావు, నాతో మాట్లాడాలి అన్నావు, మరి ఎందుకు నువ్వు మధ్యలోనే వచ్చేసావు? నువ్వు చివరి వరకు ఉంటావని, నా బర్త్డే ఫంక్షన్ని స్పెషల్గా సెలబ్రేట్ చేసుకోవచ్చని నేను ఎన్నో ప్లాన్స్ వేశాను తెలుసా? కానీ అవేవీ అవ్వకుండానే నువ్వు మిడిల్ డ్రాప్ చేసి వెళ్ళిపోయావు. నేనెంత బాధపడతానో ఆలోచించావా అంటున్న శరత్ మాటలకు కాస్త ఆశ్చర్యంగా చూసింది తప్ప ఏమీ మాట్లాడలేదు కావ్యాంజలి. సరే కావ్య, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, నిన్ను ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకుని వెళ్తాను. నిన్న చుట్టూ అంతమంది ఉండటం వల్లే నువ్వు నాతో ఫ్రీగా ఉండలేకపోయావు. అందుకే మనిద్దరం ఏకాంతంగా ఎక్కడికైనా వెళ్దాం, మనసు విప్పి మాట్లాడుకుందాం, ప్రశాంతంగా ఫీలింగ్ షేర్ చేసుకుందాం. ప్లీజ్ కావ్య, కాదనకు, నాతో రా అంటూ ఆమె చేయి పట్టుకుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చెప్పాడు శరత్.
ఏం మాట్లాడాలి శరత్? ఇంకా నువ్వు నాకేం చెప్పాలి? నిన్న ఫంక్షన్లో మీ పెళ్లి అనౌన్స్మెంట్ విన్నాక, మీ సంతోషం చూసిన తర్వాత ఇంకా నా దగ్గరికి వచ్చి ఏం మాట్లాడాలనుకుంటున్నావు అంటూ ప్రశ్నించాలి అనుకుంది కావ్యాంజలి. కానీ అప్పటికే ఇంట్లో కాస్త పెద్దగా మాటలు వినిపించడంతో చుట్టుపక్కలున్న వాళ్ళంతా రావడంతో అపార్ట్మెంట్లో అనవసరంగా గొడవ జరుగుతుందని మౌనంగా ఊరుకుంది కావ్య. ప్లీజ్ కావ్య మాట్లాడు, నీ గిఫ్ట్ చూశాను, చాలా బాగుంది, నీతో ఆ విషయం గురించే మాట్లాడాలి, దయచేసి నాతోటిరా, జస్ట్ వన్ అవర్ మనిద్దరం లోన్లీగా కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకుంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి, నా మాట నమ్ము అంటూ ప్రెషర్ చేస్తున్నాడు శరత్. ప్లీజ్ శరత్, నేను రాలేను, మొన్న నిన్న కూడా పిజ్జా హట్కి వెళ్ళలేదు, సో ఈరోజు లీవ్ దొరకదు, పైగా చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ వాళ్ళందరూ వచ్చి మన బ్లాక్ వైపే చూస్తున్నారు, ప్రస్తుతానికి నువ్వు వెళ్ళు, నేను రేపు కాలేజ్లో మాట్లాడతాను ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తోంది కావ్య. అది కాదు కావ్య, అసలేం జరిగింది? అసలు ఎందుకు నిన్న పార్టీ మధ్యలో వచ్చేసావు? నీ గురించి నేను ఎంత వెయిట్ చేశానో తెలుసా? ఎంత స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశానో తెలుసా బేబీ? బట్ అవన్నీ కాదని నువ్వు అలా వచ్చేయడం నన్ను ఎంత బాధ పెట్టిందో తెలుసా అంటున్న శరత్ మాటలు కాస్త చిరాకు తెప్పించాయి సుజాతకు. ఎందుకో అతని మాటల్లో ఏదో తెలియని తేడా కనిపించింది ఆమెకు. ప్లీజ్ శరత్, అర్థం చేసుకో, నాకు హెల్త్ బాలేదు, అందుకే వచ్చేశాను. అంతకు మించి చెప్పేందుకు ఇంకేమీ జరగలేదు. రేపు మనం కాలేజీలో కలుద్దాం, అక్కడే మాట్లాడుకుందాం అన్నాను కదా, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళవా ప్లీజ్ అని బలవంతం చేసి శరత్ మాట్లాడుతున్నా వినిపించుకోకుండా నెమ్మదిగా బయటకు పంపించి తలుపులు వేసేసింది కావ్య. ఏదో మాట్లాడాలనుకున్న సుజాతతో, మనసు బాలేదు సుజీ, పద పిజ్జా హట్కి వెళ్దాం, అలా అయితే కాసేపు రిఫ్రెష్ అయినట్టుంటుంది కదా అంది కావ్య. అందుకే సుజాత కూడా ఇంకేమీ మాట్లాడకుండా ఇద్దరూ తయారై పిజ్జా హట్కి వెళ్ళారు. పిజ్జా హట్లో వర్క్లో బిజీ అయ్యారు కావ్య సుజాతలు. కానీ కావ్యకు మనసంతా ఏదో అలజడిగా ఉంది. ఇంకా అక్కడ వర్క్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్గా అనిపించలేదు. అందుకే సుజాతతో తన వర్క్ కూడా చూసుకోమని చెప్పి ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరింది. ఇంతలో పిజ్జా హట్కి వచ్చింది శ్వేత. శ్వేతని చూస్తూనే కంగారు మొదలైంది కావ్యలో. నెమ్మదిగా తలదించుకుని అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోతున్న కావ్య ఎదురుగా నిలబడి చిటికీలు వేస్తూ హలో అని పిలిచింది శ్వేత. కావ్య కాస్త భయంగానే నిల్చుని చిన్నగా తలపైకెత్తి శ్వేత వైపు చూసి మళ్ళీ భయపడుతూ తలదించేసుకుంది.
ఇప్పుడు తలదించుకుని ఏం లాభం? దించుకోవలసిన సమయంలో దించుకుంటే ఇలా ఎవరు ముందు పెడితే వాళ్ళ ముందు తలదించుకోవలసిన పరిస్థితి రాదు కదా అంది శ్వేత కాస్త వెటకారంగా. ఆ మాట వినగానే చాలా కోపం వచ్చింది కావ్యకు. మీరేం మాట్లాడుతున్నారు మేడం? ఎవరు ముందు తలదించుకోవలసిన పని చేయలేదు నేను అంది కావ్య కాస్త పౌరుషంగా. అవునవును, నిన్ననే చూశాను కదా, నేను వాడి పారేసిన సామాను వేసుకుని నాకు కాబోయే వాడిని ఎగరేసుకుపోవడానికి చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకునే వచ్చినట్టున్నావు. నువ్వేదో పెద్ద అందగత్తెవి అప్సరసవి అన్నట్లు నీ గురించి చాలా స్పెషల్ అరేంజ్మెంట్స్ కూడా పార్టీలో జరిగినట్లున్నాయిగా అంటున్న శ్వేత మాటలకు చాలా బాధ కలిగింది కావ్యాంజలికి. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంది. కానీ శ్వేత తనను వెళ్ళనివ్వకుండా అడ్డుపడింది. నెమ్మదిగా వెళ్ళిపోతే విడిచిపెట్టేస్తాననుకుంటున్నావా? ముందు నేను అడిగే ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పు. తరువాత నువ్వు వెళ్ళొచ్చో లేదో అనే విషయం నేను చెప్తాను. అలాగే ఎక్కడికి వెళ్ళాలో, ఎలా లిమిట్స్లో ఉండాలో కూడా నేనే చెప్తాను అంది శ్వేత కాస్త ఆవేశంగా. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. పాపం కావ్యాంజలి ఇప్పుడు శ్వేత చేతుల నుండి ఎలా తప్పించుకుంటుంది, శరత్కి ఎలా సమాధానం చెప్తుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.